హలో అందరికీ, welcome back to my channel అండి. ఈరోజైతే నోట్లో వేసుకుంటే కరిగిపోయే రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ తయారీ విధానం చూసుకుందాం. ఒక కళాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకోండి. నేనైతే దీంతో పోసుకుంటున్నాను, మీకు ఇష్టమైన దాంతో పోసేసుకోండి సరిపడా. ఆ తర్వాతకి నూనె అనేది వేడెక్కిన తర్వాతకి మనం ఒక ఆనియన్ అయితే తీసుకొని వాటిని స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాతకి పచ్చిమిర్చిని నేనైతే ఒక రెండు మూడు తీసుకున్నాను, వాటిని కూడా చీలికలుగా కట్ చేసుకున్నాను. దాంట్లోకి జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అండ్ ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మనల్ని అయితే ఫాలో కండి. అండ్ కర్రీ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. తర్వాతకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆని వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలను అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. నిలువుగా కట్ చేసుకొని వాటిని సగానికి కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసే ముందర ఫస్ట్ అయితే మీరు నీళ్ళల్లో అయితే సాల్ట్ వేసుకొని వేసుకోవాలి, లేకపోతే వంకాయలు అనేది చేదొస్తాయి. సాల్ట్ అయితే తప్పకుండా ఉండాలి. వాటర్ పోసుకొని ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కలన్నీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి వంకాయలు వేయగానే మనం సాల్ట్ కంపల్సరీ వేయాలి, లేకపోతే చేదుగా ఉంటుంది కర్రీ. కర్రీని మాత్రం మీరు ఈ కర్రీని మాత్రం టిల్ ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమైద్ది. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే వంకాయలు కొంచెం మగ్గిన తర్వాతకి నేనైతే ఒక మూడు టమాటాలు అయితే వేసుకున్నాను. వాటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఈ టమాటా అనేది కొంచెం మెత్తగా ఉడికేంత వరకు అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాతకి దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కదా, కొంచెం పసుపు వేసుకొని వాటిని కూడా కలిపేసుకున్నాను. ఇంకా మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి, ట్రై చేయండి. అండ్ ఇంకా డిఫరెంట్ కుకింగ్ వీడియోస్ కావాలనుకున్నా కానీ, ఒకవేళ నీకేమైనా కుకింగ్ వీడియో ఏదైనా కావాలనుకున్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అండ్ దీంట్లో కొంచెం మగ్గినాయి కదా, తర్వాతకి కొద్దిగా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేనైతే కారం అయితే వేసుకుంటున్నాను. మీకు సరిపడా వేసుకోండి. ఇదైతే కారం మంట తక్కువ, మీ దగ్గర మంట మంటకాయల కారం ఉంటే మాత్రం తక్కువ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, మగ్గిపోయింది. అండ్ సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కదలపకుండా మంచిగా కుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ విషయంగా చాలా బాగుంటుంది.